నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్న వడ్డెర కులస్తులకు రాజకీయ గుర్తింపు లభించాలంటే వడ్డెర్లను ఎస్టీ జాబితాలోకి చేర్చాలని తిరుపతి వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడు మదన్ మోహన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ తిరుపతి జిల్లా అధ్యక్షులు మరి వడ్డెర సంఘం అధ్యక్షులు గౌరవనీయులు మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాయలసీమ అధ్యక్షులు దేవళ్ళ సీను మరి ఈ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం వడ్డర్లకి రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రకాలలో కూడా వెనుకబడుతున్నామని, దాని భాగంగా కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం. వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చినప్పుడే వడ్డర్ల తలరాతలు మారుతాయని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పటికీ 29 రాష్ట్రాలలో మన రాష్ట్రం కూడా కలిసి ఉన్నది. కావున కొన్ని రాష్ట్రాలలో దాదాపు 12 నుంచి 13 రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీగా ఉన్నారు. కాబట్టి ఆడ వడ్డర్లు రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రకాలలో కూడా మరి అభివృద్ధిలో ముందుకు దూసుకొని పోతున్నారు. అంతెందుకు మన పక్క రాష్ట్రం కర్ణాటకలో ఈరోజు ఎస్సీగా ఉన్నాం కాబట్టి ఇక్కడ మొత్తం కలిపి 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే బీజేపీలో నలుగురుండారు, కాంగ్రెస్లో ముగ్గురుండారు. కాంగ్రెస్లో కూడా మంత్రి శివరాజ్ తంగిడి ఉన్నాడు, జేడీఎస్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఐపీఎస్లు ఐఏఎస్లు ఉన్నారు. కాబట్టి ఆ రాష్ట్రంలో అన్ని రకాలుగా అభివృద్ధిలో దూసుకొని పోతున్నారు. కావున ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో బీసీఏలో ఉన్నాం కాబట్టి దాదాపు రెండు రాష్ట్రాలలో కలిపి దాదాపు 70 లక్షల పైసలకు ఈ రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాల్లో కలిసి ఉన్నాం జనాభా. ఆంధ్రప్రదేశ్లో అయితే దాదాపు 25 నుంచి 30 లక్షల వరకు వడ్డర్లు మరి ఈ రాష్ట్రంలో జనాభా కలిగి ఉన్నారు. కావున ఈరోజు ఇటు శాసన మండలిలో కానీ, శాసనసభలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కూడా వడ్డర్ల బిడ్డలు ఒక్కరు లేకపోవటం ఇది బాధాకరం. దానికే మేము ఈరోజు అన్ని రకాల కూడా వెనుకబడిపోతున్నాం. కాకపోతే మేము ఒకటే కోరేది, ఇప్పుడు వరకు బీసీలలో కూడా మేమైనా కూడా బలమైన కులం. ఈరోజు వడ్డర్లు సామాజిక వర్గం గెలుపు ఓటమానికి కూడా మరి ఈరోజు దోహదపడుతున్నాయి. అటువంటి పరిస్థితిలో ఈరోజు వడ్డర్లో వాళ్ళ కులాన్ని మా గలాన్ని ఇప్పి మా కులం కోసం మాట్లాడాడు ఒక్క లేనప్పటికీ మేము నామినేటెడ్ పదవులలో కోల్పోతున్నాం, ఇటు పిల్లలకి ఇద్ది కోల్పోతున్నాం, రాజకీయంగా అవకాశం.